Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విలన్ పార్ట్ 25. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, అవి మన ఛానల్కి చాలా చాలా అవసరం. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. మేడం ఏమంటున్నారు అని గుండె మీద చేపెట్టుకుని అడిగాడు. నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది, తాతయ్య నీతో చెప్పలేదా అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది జ్ఞాన ఎంచక్క. అభయ్ ఎంత పిలుస్తున్నా వినిపించుకోకుండా జ్ఞాన వెళ్ళింది. అభయ్కి సరిగ్గా నిద్ర పట్టలేదు ఆ నైట్ అసలు. అభి ముఖం ఏంటి అలా పెట్టావు అని అడిగాడు శరత్చంద్ర పేపర్ చదువుతూ. మీరు చేసిన పనికి ఇలా కాకుండా ఇంకెలా ఉంటాను, చెంప మీద చేయి పెట్టుకొని దిగులుగా అన్నాడు అభయ్. ఏమంటున్నావో నాకు అర్థం కావట్లేదు అభి అంటూ అక్కడికి వచ్చి అభయ్కి పక్కన కూర్చున్నాడు శరత్చంద్ర. తాతయ్య దెబ్బ వేసేసావుగా, నేనేదో క్రష్ ఫీలింగ్లో ఉంటే పెళ్ళి గిల్లి అని ఆశ పెట్టి ఇప్పుడేమో అదంతా అబద్ధమని తేలింది. నాతో తమాషా ఆడారు కదా, నోటి దగ్గర ఉన్న జాంగ్రీని లాగేసుకున్నట్టుంది నా పరిస్థితి అని వాపోయాడు అభయ్. అంతగా ఏమైందో ముందు విషయం చెప్పు ముందు అని అయోమయంగా చూశాడు శరత్చంద్ర. నీ మనవరాలకి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయిందట కదా అని అన్నాడు ముఖం మొత్తగా చిన్నగా చేసి. అదా నీ బాధ, ఇంతకు ఈ విషయం నీకెవరు చెప్పారు అని అడిగాడు శరత్చంద్ర. ఇంకెవరు చెప్పారు, తమరి మనవరాలే చెప్తారు అని ముఖమంతా వికారంగా పెట్టుకుని చెప్పాడు అభయ్. ఆ మాటలకి శరత్చంద్ర నవ్వాడు. తాతయ్య ఇక నాకు మండిపోతుంది, మీరేంటి నవ్వుతారు, నా బతుకు బస్టాండ్ చేసేశారుగా, నేను కట్టుకున్న కోటలన్నీ కూలిపోయాయి అని అన్నాడు అభయ్. అభి నా మనవరాలు చెప్పింది విన్నావు, కానీ పూర్తిగా నిజ నిజాలు తెలుసుకోవా అని అడిగాడు శరత్చంద్ర అదే నవ్వు కంటిన్యూ చేస్తూ. అంటే మేడం అబద్ధం చెప్పారా తాతయ్య, మెరిసే కళ్ళతో అడిగాడు అభయ్. కాదు నిజమే చెప్పింది అభి అని శరత్చంద్ర అనగానే అభయ్ ముఖం వాడిపోయింది. అదేంటి తాతయ్య అని అడిగాడు అయోమయంగా చూస్తూ అభయ్. జ్ఞాన కొలీగ్ యశ్విన్ అనే ఒక అతను ఉండేవాడు. అతను మంచి తెలివిగలవాడు. జ్ఞానాన్ని బలవంతంగా ఒప్పించి ఇద్దరికి ఎంగేజ్మెంట్ చేశాను. తర్వాత ఏమైందో తెలియదు. సరిగ్గా నెల రోజుల తర్వాత పెళ్లి చేసుకోనని తెగేసి చెప్పింది. ఇంకేం చేస్తాను, బలవంతం చేయలేను కదా, అందుకే ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిపోయింది, పెళ్లి కూడా జరగలేదు అని వివరించాడు శరత్చంద్ర. ఓహో ఇదా జరిగింది, ఎంత ఆడుకుంది నాతో చెప్తా అని మనసులో కచ్చగా అనుకుని ఇప్పటినుంచి ఈ అభిగడి టార్చర్ ఏంటో చూపిస్తా, దెబ్బకి లైన్లోకి రావాలి అని అనుకుంటూ శరత్చంద్ర వైపు చూశాడు అభయ్.
Don't worry అభి, మా జ్ఞాన ప్రసూనాంబ నీదే, కానీ తన మనసు గెలుచుకునే పని మాత్రం నీకే వదిలేస్తున్నా. పెళ్లి చేయమంటే చేసి పెడతాను అంతే అని అభయ్ భుజం తట్టాడు శరత్చంద్ర. చూస్తూ ఉండండి తాతయ్య, ఈ గొడవలన్నీ అయిపోయేసరికి మీ మనవరాల చేత నేనంటే ఇష్టమని చెప్పిస్తా అన్నాడు నమ్మకంగా అభయ్. నీ మీద నాకు నమ్మకం ఉంది అభి. జ్ఞానికి కాస్త కోపం ఉన్నది, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే స్వభావం. ఎదుటి వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో ఒక్కసారి తను పట్టించుకోదు. ఇష్టపడితే మాత్రం వదులుకోలేదు అంత త్వరగా. కోపంలో ఏమైనా అంటే పట్టించుకోవద్దు అభి అని అన్నాడు శరత్చంద్ర. అలాగే తాతయ్య, నాకు తెలుసు కదా, నేనేం పట్టించుకోను. మన అమ్మాయి కదా, పర్లేదులే అందంగా నవ్వాడు అభయ్. వాళ్ళు నవ్వుతూ ఉండగానే వచ్చింది జ్ఞాన. ఇద్దరి వైపు ఒకసారి చూసి పేపర్లో తలదూర్చింది ఆమె. మరో 2 నిమిషాల తర్వాత, తాతయ్య ఇది చూసారా అని గబుక్కున న్యూస్ పేపర్ టీపాయ్ మీద పెట్టి శరత్చంద్ర వైపు చూపించింది జ్ఞాన. మాటల మధ్యలో వాళ్ళు గమనించలేదు కానీ ఆ న్యూస్ చూసి షాక్ అయ్యాడు శరత్చంద్ర. అసలు ఏమైంది, మీరెందుకంత ఆశ్చర్యపోతున్నారు అంటూ ఆ న్యూస్ పేపర్లోకి తొంగి చూశాడు అభయ్. ఇండియన్ టైమ్స్ అంటూ పైకే చదివి, ఏముందబ్బా ఈ న్యూస్లో? ఫేమస్ సైంటిస్ట్ విశ్వనాథ్ కౌల్ ఎంతో ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన ప్రాజెక్ట్ are విఫలమైంది. ఆయన ఎన్నో నెలలుగా కష్టపడి తయారు చేసిన రోబోట్ ఆయన ల్యాబ్లో మిస్ అయ్యి ఆ రోబోట్ హైదరాబాద్ శివారు ప్రాంతం దాటాక మరో 100 కిలోమీటర్ల దూరంలో దొరికింది. ఎవరో దుండగులు ఈ రోబోట్ని అపహరించి నాశనం చేసినట్టు సమాచారం అంటూ మొత్తం చదివి ఆ అబ్బాయికి పిచ్చ షాక్ తగిలింది. ఆ తర్వాత, ఏంటి తాతయ్య ఎలా న్యూస్ చేశారు? వాళ్ళే రోబోట్ను పంపించి వాళ్ళే నాశనం చేసి చివరికి ఎవరినో అంటున్నారు. మేబీ వాళ్ళ మీద కోపంతో ఇంకెవరైనా ఇలా చేస్తున్నారా అని అడిగాడు అభయ్. కొన్ని నిమిషాలు ఆలోచిస్తూ ఉండిపోయాడు శరత్చంద్ర. లేదు అభి, దీని వెనక ఏదో బలమైన కారణం ఉంది. ఖచ్చితంగా ఏదో జరుగుతోంది. మీ ఇద్దరూ జాగ్రత్త అన్నాడు శరత్చంద్ర కాస్త హెచ్చరికగా. అలాగే తాతయ్య అంది జ్ఞాన. మరి మీ ప్రయాణం ఎప్పుడు అని అడిగాడు అభయ్ని చూస్తూ. జ్ఞాన అభయ్ ముఖముఖాలు చూసుకున్నారు. మేమింకా ఏమీ అనుకోలేదు తాతయ్య, ఆఫీస్ పనులన్నీ అలాగే ఉండిపోయాయి. ఇదిగో ఇంకో గంటలో బయలుదేరాలి అని అంది జ్ఞాన. జ్ఞాన, మనకి ఎక్కువ సమయం లేదమ్మా. ఒక వారం రోజుల్లో పనులన్నీ పూర్తి చేసుకోండి. నన్ను అడిగితే ఈ వారం కూడా ఎక్కువే. మీరింత త్వరగా ఊరు బయలుదేరాలి. అక్కడ ఆనవాళ్ళు సాధించాలి. ఆ పని నేనే చేయవచ్చు, కానీ నా మీద ఎప్పుడూ నిఘా ఉంటుంది. అందుకే మీకు అప్పచెప్పక తప్పట్లేదు అని అన్నాడు శరత్చంద్ర.
అలాగే తాతయ్య, మేము 2-3 రోజుల్లో పని పూర్తి చేసుకుని వెళ్తాం. అక్కడ నా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాడు కదా, ఆఫీస్ వ్యవహారాలన్నీ ఎప్పటికప్పుడు మా శివ చెప్తూనే ఉంటాడు మాకు. అంతేకాకుండా మీకు నమ్మకమైన మనిషిని ఏర్పాటు చేసుకోండి అని ఇద్దరిని చూశాడు అభయ్. అదంతా నేను చూసుకుంటాను, పెండింగ్ ఫైల్స్ అన్నీ చెక్ చేసి పెట్టుకోండి అని అన్నాడు శరత్చంద్ర. అలాగే అని తల ఊపారు ఇద్దరు. ఆఫీస్ దారి పట్టారు. మేడం అని పిలిచాడు అభయ్. యష్తో మీ పెళ్ళెప్పుడు అని అడిగాడు అభయ్. క్షణంలో షాక్ అయి అంతలోనే తన తాతయ్య చెప్పి ఉంటాడులే అని అర్థం చేసుకుని, యశ్విన్ని పెళ్లి చేసుకుంటానని నేను నీకు చెప్పానా, మరి ఎందుకు అడుగుతున్నావు అని అంది జ్ఞాన. ప్రేమ కహాని అన్నట్టు చెప్పారు కదా మేడం, నిశ్చితార్థమైందని, నిశ్చితార్థం తర్వాతే పెళ్లి కదా, అలా ఆ లాజిక్లో వచ్చానులే అన్నాడు తేలిగ్గా. నిశ్చితార్థం జరిగిన జంటలంతా పీటల మీదకి ఎక్కరు, ఆ మాత్రం తెలీదా మిస్టర్ అభయ్ అంది జ్ఞాన. తెలుసు అనుకోండి, కానీ మా మేడంకి నిశ్చితార్థం జరిగిందంటే ఆ తర్వాత పెళ్ళికి కూడా ఉత్సాహంగా ఉంటుంది కదా నాకు అని అన్నాడు అభయ్. నీ ఉత్సాహం నీ దగ్గర పెట్టుకో, ఆఫీస్ వచ్చింది కారు దిగు అని అంది జ్ఞాన. అయ్యయ్యో మేడం కంగారుగా అన్నాడు అభయ్. ఏమొచ్చింది మళ్ళీ అంటూ అతని వైపు సీరియస్గా చూసింది జ్ఞాన. మీరు ఇంటికి సరాసరి కంపెనీ ముందు కారు ఆపారు. ఇప్పుడు అందరూ మన ఇద్దరిని ఇలా చూస్తే ఏమనుకుంటారు మేడం అన్నాడు పిడికిలి నోట్లో పెట్టుకుని చాలా కంగారుగా. వాళ్ళు ఏమీ అనుకోరు, నువ్వే ఏదో చెప్పేసేలా ఉన్నావు. ఇప్పటికే ఆఫీస్ టైం అయిపోయింది, అందరూ వెళ్ళిపోయి ఉంటారు. నేను లిఫ్ట్లో నా క్యాబిన్కి వెళ్తాను, నువ్వు నీ డెస్క్ దగ్గరికి వెళ్తావు, ఇంకేంటి ప్రాబ్లం అని గట్టిగా అరిచింది జ్ఞాన. మేడం ఉన్నట్టుండి మీ మెదడులోకి పురుగు దూరుతుందా ఏంటి, అంత కోపం ఎందుకండి బాబు అని సైలెంట్గా కారు దిగి వెళ్ళిపోయాడు అభయ్. అతను బాధపడ్డాడేమో అనుకుంది జ్ఞాన. లంచ్ టైంలో మాట్లాడేయాలని అనుకుంది ఆమె. సరాసరి తన క్యాబిన్కి వెళ్ళి పెండింగ్ వర్క్ చూడడం మొదలుపెట్టింది జ్ఞాన. మధ్యాహ్నం టైం చూసేసరికి 2 గంటలవుతోంది. ఇంటి నుంచి క్యారియర్ రాలేదు కాబట్టి సరాసరి ఆఫీస్ క్యాంటీన్కి బయలుదేరింది జ్ఞాన. అక్కడ కనబడుతున్న దృశ్యం చూసి జ్ఞానకి ఒళ్ళు మండింది. అభయ్ కూర్చున్న టేబుల్ ముందు కాకుండా అతని వెనుక ఉన్న టేబుల్ ముందున్న చైర్లో జ్ఞాన మౌనంగా కూర్చుంది. అతని మాటలు వింటూ కూర్చుంది. కథ కొనసాగుతోంది. రోజు చెప్పే మాట అయినా లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అవే నాకు మరింత ప్రోత్సాహం అన్నమాట. ఒక చిన్న లైక్ కదా, 1 సెకండ్ కూడా పట్టదు కదా ఫ్రెండ్స్, మర్చిపోకండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మనం మళ్ళీ కలుద్దాం.